హాయ్ అండి, అందరికీ నమస్కారం. కృష్ణ సాక్షిగా తిరిగి స్వాగతం. ఈరోజు మనం ఇండియా శ్రీలంకకి, భారత్ శ్రీలంకకి సంబంధించి మధ్యలో కచ్చతీవు ఐలాండ్ అని ఒకటి ఉంటుంది అనమాట. ఇది ఒక ద్వీపం అనమాట. సో కచ్చతీవు అంటే తమిళ పదమే అనమాట. ఒక నివాసయోగ్యం కానీ ఒక ఖాళీ స్థలం అని చెప్పొచ్చు అనమాట. సో ఇది మనకి భారత్ శ్రీలంక మధ్యలో ఉన్నా కూడా జస్ట్ ఒక 25 కిలోమీటర్లు రామేశ్వరానికి ఉంటుంది. రామేశ్వరమే కొంచెం తమిళనాడు నుంచి కొంచెం డిటాచ్ అయ్యి ఉన్నట్టు ఉంటుంది. సారీ, 285 ఎకరాలు ఉంటుంది అనమాట. ఈ 285 ఎకరాలు ఉన్నా కూడా ఇందులో ఏమీ పెద్ద స్ట్రక్చర్స్ ఏమీ ఉండవు. ఒకే ఒక చర్చ్ ఉంటుంది, సెయింట్ ఆంటోనీ అనేది. అసలు ఈ ఇష్యూ ఏంటి, ఈ ఐలాండ్ గురించి టాపిక్ ఏంటంటే, మనకి రేపు 19వ తారీఖు ఫస్ట్ దశలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా తమిళనాడులో. సో ఈ ప్రచారంలో మళ్ళీ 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 నరేంద్ర మోడీ గారు ప్రధాని కానీ, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, ప్రతిపక్షాలు కానీ తమిళనాడులో ప్రతిసారి ఎలక్షన్స్ వచ్చేటప్పటికి ఈ కచ్చతీవు ఐలాండ్ని భారత్ కోల్పోయింది, ఇంకా చెప్పాలంటే తమిళనాడు కోల్పోయింది, తమిళనాడు ఫిషర్మెన్స్ అంటే జాలర్లు ఎప్పుడూ ఇది కోల్పోవడం వల్ల మనం ఇబ్బంది పడతానే ఉన్నాము అని చెప్పి ఆ టాపిక్ రైజ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు అది రాజకీయంలోకి ఎలక్షన్ టైంలో వచ్చింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు అది పాయింట్ ఆఫ్ డిస్కషన్ అయిందనమాట. సో అసలు ఏం జరిగింది అంటే, ఇది ఈ మదురై రాజుల ఆధీనంలో ఉండేదంటే 1600 1700 ఆ టైంలో. ఈ మదురై రాజుల ఆధీనంలో ఉన్న తర్వాత క్రమంగా ఈ బ్రిటిష్ వాళ్ళు 1800లో ఎంటర్ అయిన దగ్గర నుంచి ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళ చేతుల్లోనూ, ఆ తర్వాత బ్రిటిష్ సిలోన్ అని చెప్పండి శ్రీలంక ఆధీనంలో ఉండేది. అంటే ప్రత్యేకంగా స్వతంత్ర భారతం వచ్చిన తర్వాత మన చేతిలో అయితే దీని ఓనర్షిప్ ఎప్పుడూ లేదనమాట. సో ఇదిలా అవుతూ ఉండగా ఈ పోర్చుగీస్, డచ్ వాళ్ళు వీళ్ళందరూ వ్యాపారం చేస్తున్నప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ చేతిలో ఉన్నప్పుడు దీన్ని వాళ్ళ వాడుకునే వాళ్ళు అంటే కూడా అదొక ఆదాయ వనరుగా కూడా ఉండేదండి. తర్వాత క్రమంగా మనకి 1947లో స్వాతంత్రం రావడం, శ్రీలంకకు 48లో స్వాతంత్రం రావడం, ఆ తర్వాత ఇందిరా ఇండియా, ఇండియా ఇందిరాగా 60లో 70లో I think 74 ఆ టైంలో రాష్ట్రంలోనేమో కరుణానిధి గారు, దేశంలోనేమో ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు, అవతల శ్రీలంక ప్రధానిగానేమో ఈ సిరిమావో బండారునాయక గారు ఉన్నప్పుడు ఒక ద్వైపాక్షిక ఒప్పందం అనమాట. ఇది ఏమంటారు, మ్యారిటైమ్ ఒప్పందం జరిగిందనమాట. ఈ జరిగినప్పుడు ఇప్పటివరకు ఈ ఓనర్షిప్ గురించి పెద్ద డిస్కషన్ రాలేదు కదా, దీన్ని క్లియర్ చేసుకున్నాము బార్డర్ ఇష్యూస్ అనే ఉద్దేశంతో వాళ్ళు ఇద్దరు కలిసి ఒప్పందం చేసుకొని వాళ్ళ అధికారులు వీళ్ళందరితో ఇప్పటి నుంచి ఇది శ్రీలంకలో పూర్తిగా అంతర్భాగమే, వాళ్ళకి వాటి మీద హక్కులన్నీ ఉంటాయి. అయితే ఈ జాలర్లు మాత్రం చుట్టుపక్కల ఏరియాలో ఫిషింగ్ అంటే చేపల వేట చేయడానికి ఫిషింగ్ రైట్స్ ఉంటాయి. కానీ భారత్ అది పూర్తిగా శ్రీలంకలో అంతర్భాగమే. జస్ట్ సంవత్సరానికి ఒక 2 రోజులు మాత్రం అక్కడ చర్చికి సంబంధించిన పండగ జరుగుతుందన్నమాట. అప్పుడు మాత్రం ఈ ఇండియన్స్కి ఎటువంటి వీసా, ట్రావెల్ రిస్ట్రిక్షన్స్ ప్రయాణానికి లేకుండా అనుమతిచ్చేలాగా అంతకు ముందు నుంచి ఆ కష్టం ఉంది, దాన్ని అలాగే కంటిన్యూ చేసేలాగా ఒప్పందం చేసుకున్నారు. సో తర్వాత తర్వాత రాను రాను ఏమైంది, ఈ తమిళ ఈ ఇంతకు ముందు వరకు అక్కడే ఫిషింగ్ ఇవన్నీ అది అదేం పనికొచ్చే ల్యాండ్ కాకపోయినప్పటికీ అదేదో పెద్ద మనకేమంటారు, కనీసం మనకి టూరిజం రెవెన్యూ ఆదాయం కూడా, పర్యాటక ప్రాంతం కూడా కాదు, దాని నుంచి ఏదో బ్రహ్మాండమైన ఆదాయం వస్తుంది అని అనుకోవడానికి కూడా లేదు. కాకపోతే ఈ అదొక ఫర్టైల్ సముద్రం దగ్గరలో ఉండడం వల్ల, లేకపోతే చుట్టుపక్కలంతా వాటర్ ఉండడం వల్ల మనకి అదొక ఫర్టైల్ ఫిషింగ్ ఏరియా లాగా ఉంటుందన్నమాట. అంటే చేపలకి అనువైన, చేపలు పడడానికి జాలరులకి చాలా మంచి ఏరియా లాగా ఉంటుందన్నమాట. సో దానివల్ల వీళ్ళు తరచూ ఆ భూభాగంలోకి వెళ్ళడం, చేపలు పట్టడానికి ట్రై చేయడం, జాలరులు ఇంతకు ముందున్న అలవాట్లతో వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేయడం, శ్రీలంక వాళ్ళు ఇబ్బందులు పెట్టడం తరచూ జరుగుతూ ఉండడంతో మన వాళ్ళు అక్కడ జైళ్ళలో మగ్గిపోవడం, తర్వాత మళ్ళీ ఎవరో ఒకళ్ళు అధికారులు ఇంటర్వ్యూని అయ్యి, ప్రభుత్వాలు ఇంటర్వ్యూని అయ్యి ఇవన్నీ ఇష్యూ జరుగుతూ వస్తుందన్నమాట. సో ఎప్పుడైతే ఇలాంటి ఇష్యూస్ అన్ని మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏమవుతుందంటే చైనా కొన్ని కొన్ని ప్రాంతాలను ఇలాగే ఆక్రమిస్తూ వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకున్న సందర్భంలో ఇక్కడ కూడా చొరబాటు చేశారని చెప్పి కొన్ని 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 చోట్ల వినిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ వెరసి ఇప్పుడు జనరల్గా రాజకీయాల్లో ఉన్నప్పుడు ఈ బీజేపీ ఏం చేస్తుందంటే, ఫస్ట్ తమిళనాడులోకి ఎంటర్ అయినప్పుడు కొంగునాడు అని చెప్పి పెరుగుతున్నప్పుడు కొంగునాడు అనే ప్రాంతాన్ని మనకి ఇది ఒక సెపరేషన్ దీనిలాగా తీసుకురావడం, అది వర్కౌట్ అవ్వకపోవడంతో మళ్ళీ ఇప్పుడు ఒక అంతర్జాతీయమైన అంశం తీసుకుని, ఎందుకంటే ఒక్క దెబ్బకి రెండు పెట్టలు అన్నట్టు ఇందిరా ఇండియా, ఇండియా ఇందిరాగా ఉన్నప్పుడు జరిగిన ఒక అంశం కాబట్టి ఈ దీవిని రాసిచ్చేశారు ఈ ద్వీపాన్ని అన్నట్టు. తర్వాత అప్పుడు కరుణానిధి కూడా ఉన్నాడు కాబట్టి, ఇప్పుడు కరుణానిధి వాళ్ళ పార్టీ డిఎంకేనే అధికారంలో ఉంది కాబట్టి ఒకేసారి ఇద్దరిని టార్గెట్ చేసినట్టు అవుతుందని చెప్పి విమర్శలు బాణాలు ఎక్కుపెట్టినట్టు అర్థమవుతూనే ఉంది. సో అది కాకపోయినా కూడా మనకి మన వాళ్ళు హక్కుల్ని కోల్పోయినట్టుగా కూడా మనకి ఆ ఒప్పందం చూసినప్పుడు, ఆ ఒప్పందం కానీ అందులో ఉన్న టర్మ్స్ కానీ చూసినప్పుడు తెలుస్తుంది. కాబట్టి మేబీ ఇది ఇద్దరి మధ్య ఇప్పుడు భారత్ శ్రీలంక మధ్యలో ఉన్న సంబంధాలని కొంచెం దెబ్బతీసేలా ఉన్నా కూడా ఏమైనా ఒక రీజనబుల్ కన్క్లూజన్కి రీచ్ అయితే మంచిదే. కానీ అలా కాకుండా జస్ట్ రాజకీయ విమర్శలకు పరిమితం అయ్యి కొన్ని రోజులు మాత్రమే హైలైట్ అయిన తర్వాత సైలెంట్ అయిపోయేలా ఉంటే మాత్రం దీనివల్ల పెద్దగా ఒరిగేదే ఉండదన్నమాట. సో ఇది.